హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ నిమ్మకాయ పులిహోర అండి. పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా అన్నాన్ని వండుకొని ఒక బేసన్లో వేసుకొని ఇలా చల్లార్చుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయ రసం పిండుకోవాలి. మనకు పులుపు చెక్ చేసుకోవాలి, తగ్గితే ఇంకొక నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత ఇలా మొత్తాన్ని అన్నం కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్ను. మనకు తగ్గితే కొద్దిగా వేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పది వేసుకున్నాను నేను. స్మెల్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. పల్లీలు వేసుకోవాలి. ముందే పల్లీలు వేసుకోవాలి, ఫ్రై కావడానికి లేట్ అవుతుంది కదా. తర్వాత శనగపప్పు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి. ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది ఫ్రై కావడానికి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకున్నాను. మనం ముందే రైస్లో వేసుకున్నాం కదా, చిటికెడే వేసుకోవాలి పసుపును. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్లోకి పోపును వేసుకోవాలి.
మనము ఇలా గరిటెతోనే కలుపుకోవాలండి, చేయి కాలుద్ది. వేడి వేడి తీసుకున్నాం కదా. వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా రూమ్ తీసుకొని ఇప్పుడు వండుకుంటుండ్రు కదా, ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. మనకు టెన్ మినిట్స్లో అయిపోద్ది. మనకు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పులిహోర రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.